హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు అరెస్ట్ CID నిర్ధారణ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అసైన్ భూముల కుంభకోణంలో చంద్రబాబుపై C I D chargesheet. Andhra Pradesh C I D చంద్రబాబుపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అసైన్ భూముల కుంభకోణంలో చంద్రబాబుపై ఛార్జ్షీట్ దాఖలు చేసినట్లు సోమవారం వెల్లడించింది. నాలుగు వేల నాలుగు వందల కోట్ల అసైన్ భూముల కుంభకోణం జరిగినట్టు సిఐడి నిర్ధారించింది. చంద్రబాబు అసైన్ భూముల స్కామ్లో ప్రధాన ముద్దాయి. చంద్రబాబుతో పాటు మాజీ మంత్రి నారాయణ ముద్దాయిగా ఛార్జిషీట్లో సిఐడి పేర్కొంది. పదకొండు వందల ఎకరాల అసైన్ భూముల కుంభకోణం జరిగినట్టు సిఐడి పేర్కొంది. అమరావతి రాజధానిలో భారీ భూదోపిడీ, క్యాపిటల్ సిటీ ప్లాన్తో చంద్రబాబు అండ్ కో భూదోపిడీకి పాల్పడినట్లుగా సిఐడి నిర్ధారించింది. చంద్రబాబు, ఆయన బినామీలు అసైన్ భూములకు కాజేసినట్టు సిఐడి గుర్తించింది. రికార్డులను ట్యాంపరింగ్ చేసే అసైన్ భూముల స్కామ్ చేసినట్టు సిఐడి నిర్ధారణ చేప చేసింది నిర్ధారణ చేసింది. చంద్రబాబు, నారాయణతో పాటు మాజీ తహసీల్దార్ Sudheer Babu, Ramakrishna housing limited M D Anjani Kumar ముద్దాయిలుగా CID ఛార్జ్షీట్లో దాఖలు చేసింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.